పంచదార మనకి ఎక్కడైనా మీ నిజ జీవితంలో ఏంటంటే ముందు లేవంగానే మనం అమృతం తాగుతాం. అమృతం అంటే కాఫీ అన్నమాట. కాఫీ అనకూడదు, అమృతం అనాలి. లేవంగానే ఆ తాగందే ఎవరు ఏం పని చేయలేరు, ఆమె తప్ప. ఆమె కాఫీ లేదు, ఏమి లేదు, కాశీవాసులు వచ్చారు. అట్లాగే ఈ పంచదారతోటి ఐదవ పంచామృతాల్లో చక్రోదక స్నానం అమ్మవారికి అభిషేకంలో కూడా వస్తుంది. అదేవిధంగా అనేక రకాలుగా మానవ జీవితానికి ఈ పంచదారకి ఉన్న యొక్క స్థితి చాలా అమోఘం. అలాంటిది షుగర్ వాళ్ళు మాత్రం వేసుకోవాకండి, తాగవాకండి, తింటారని వేసుకోవాకండి. అందువల్ల నిజంగా రోజు 2 ముక్కలు పంచదార తింటే బాగా శక్తి వస్తుంది. అలా శక్తియుక్తమైన యొక్క అభిషేకం ఎందుకు చేస్తారు అంటే దేవతలకు శక్తి కావాలి, మనకి శక్తి రావాలి. రేపు అమ్మవారికి ధాన్యాభిషేకం చేస్తున్నా. ధాన్యం దేనికండి? మనం రోజు వండుకొని తింటుంటాం. అయితే ప్రతిష్ట సమయంలో దేవతలకి విగ్రహాలకి చైతన్యం అనే శక్తి రావటం కోసం ధాన్యాధివాసం చేస్తాం, పుష్పాధివాసం చేస్తాం, జలాధివాసం ముందు జలాధివాసం చేస్తాం, తర్వాత క్షీరాధివాసం చేస్తాం, తర్వాత ఆ ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాధివాసం, 9 అధివాసాలు చేస్తాం. దేవతా విగ్రహాలు ప్రతిష్ట చేసేటప్పుడు ఒక్కొక్క రోజు 9 రోజులు ప్రతిష్ట చేయాలి, లేదంటే 5 రోజులు చేయాలి, లేదంటే కనీసం 3 రోజులు చేయాలి. అలా చేసే సమయంలో ఆ విగ్రహాలకి కళ చైతన్యము అనే శక్తి రావడం కోసం ఈ అధివాసాలు చేస్తుంటారు. రేపు రోజున ధాన్యం సమృద్ధిగా మన భారతదేశానికి ధాన్యం అనేది ముఖ్యం. ఏదన్నా ఏమి లేకపోయినా పచ్చడి, ధాన్యం అనేది అన్నం ఉంటే ఏ పచ్చడి వేసుకునైనా తినచ్చు. కనుక అలాగే ఈ మనకి ఆ ధాన్యం సమృద్ధిగా ఇవ్వమని అమ్మవారిని కోరుకుంటూ రేపు ధాన్యంతో అభిషేకం చేస్తున్నాం. ఈ ధాన్యము, ఈ పంచదార మనకు సమకూర్చిన యొక్క భక్తులలో ఆకెళ్ళ ఇందిర గారు, వెంకట ఇందిర గారు ఇక్కడ ఉంటారు, సుభద్రానగర్ వాళ్ళు, వాళ్ళ భక్తులందరూ కలిసి ఏమంటే మేము ఏం చేయాలన్నారు, అమ్మవారికి అభిషేకం, పంచదార, ధాన్యం, ఈ విధంగా అమ్మవారికి పానకానికి బెల్లం కావాలి చెప్పంగానే అవన్నీ సమకూర్చారు. వాళ్ళకి ఆ తల్లి దివ్యమైన యొక్క అనుగ్రహం వాళ్ళందరికీ ఇవ్వాలని కోరుతున్నా. ఎక్కడైనా మేము కోటి కుంకుమార్చన చేస్తే మేము చూసుకోవాలి అవి ఉన్నాయా, ఇవి కావాలని. కానీ ఈ శారదా నగరంలో మీరందరూ సరస్వతి స్వరూపులే, ఇక్కడ తక్కువ లేదు. మీరందరూ మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహా అని వస్తుంది మనకి. అట్లాగే మీరందరూ కూడా అనేక ఇక్కడ కార్యక్రమాలు, అనేక చోట్ల అనేక కార్యక్రమాలు చేసిన వాళ్ళు కనుక మీ అందరి దగ్గర మేము ఈ కుంకుమార్చన చేయాలంటే చాలా ఇదిగా ఆనందంగా ఉంది.
అది అట్టే ఉండండి, నేనే.
చాలా అంటే ఆనందంగా ఉంది. ఆనందంలో బ్రహ్మే అందరూ తెలిసిన వాళ్ళు ఇక్కడికి రాగానే మీరందరూ తలా ఒక పని చేస్తే పనంతా ఎవరు చేయాలని మనమే చేయాలి. మనం చేస్తేనే ఆ యొక్క ఫలాన్ని మనం పొందగలుగుతాం. ఎవరో చేస్తారు, రాని వారికి ఆ ఫలం కొంత ఫలం వాళ్ళకి వస్తుంది. కనుక అమ్మవారికి ధాన్యావాసం జరుగుతుంది. తర్వాత అమ్మవారు సరస్వతీదేవికి ఇష్టమైన పుస్తకాల పూజ, దాన్ని పుస్తక పూజ అంటారు. ఆ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుస్తకం, సహస్రనామానికి ఒక్కొక్క పుస్తకం అక్కడ పెట్టి ఆ పుష్పాలు అక్షతలు వేస్తారు. తర్వాత అమ్మవారికి పుష్పార్చన. కనుక ఈరోజు కార్యక్రమంలో కుంకుమార్చన, ఇక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. తర్వాత ఇవాళ లక్ష్మీనారాయణ కళ్యాణం, రోజు 3 రోజులు 3 కళ్యాణం. ఈరోజు లక్ష్మీనారాయణ కళ్యాణం, రేపు ఉమామహేశ్వర కళ్యాణం, చండీ హోమం, ఇవన్నీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించేది ఎవరైతే మీరు అమ్మవారే. కనుక మనం అంతా చేస్తున్నాము. కనుక నిశ్శబ్దంగా ఉండండి. ఇంకా 4 ఆవృతమైన 4 ఆవృతులు కానీ అమ్మవారి ఫలహారం జరుగుతుంది. ఆ అమ్మవారి ఫలహారంగా భావం చేసి ఫలహారం తీసుకుని కుంకుమార్చన చేసి మనం అంతా తరిద్దాం. సర్వనమ
సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ కామామ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం విందేం అశ్పూర్వాం నదమద్యామస్తినాదప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మార్దేవిరిషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమాధ్వాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామిశసా జ్వలంతీం శ్రియం దుష్టముదారాం తాం పద్మినీమిం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నస్య తాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోజిదాతో వనస్పతిస్తవ వృక్షోధబిల్వः తస్య ఫలాని తపసానుదంతో మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే అస్మిన్ కీర్తిం వృద్ధిం దధాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాస్యామ్యహम् అభుతిం సం చ సం గంధద్వారాం దురాదర్శ్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.